Hello my dear YouTube family, మా అమ్మ పచ్చి జీడి గింజలు బాగు చేస్తుంది చూసారా. ఇవైతే మా మరిదిగారు తెచ్చిచ్చారండి. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నామండి ఈ పచ్చి జీడి గింజల కూర. మళ్ళీ అసలు ఎన్నాళ్ళకో ఈ పచ్చి జీడి గింజలు చూసి ఎన్నాళ్ళు అయిందో కూడా తెలీదు. ఈ జీడి గింజల్ని ఇలా బద్దలు కోసి తర్వాత దాన్ని స్పూన్తో ఇలా నీళ్ళల్లో వేసి కొద్దిసేపు ఉంచితే అప్పుడు పైన పొట్టు ఉంటుందండి, ఆ పొట్టు అయితే వచ్చేస్తుందండి. అయితే ఈ బాగు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. ఇవి కోసేటప్పుడు సొన రాకుండా కత్తి పెట్టిన క్లాత్ పెట్టి తుడుచుకుంటూ ఉండాలండి. అయితే మా అమ్మ కంగారు కంగారుగా చేసిందండి. మా అమ్మకి పని ఉంటే అసలు నిద్ర పట్టదండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలనుకుంటుంది. అయితే చేతుల మీద సొనపడి ఏ వీపు మీద కూడా అంటుకొని కొద్దిగా పుళ్ళు పడ్డాయంటండి. నాకు చాలా బాధ వేసింది. తర్వాత ఈ ఇలా ఒలిచేసిందండి. చేతికి కవర్లు కట్టుకొని వలవచ్చండి ఇవి, కానీ చేతికి కవర్లు కట్టుకుంటే లేట్ అయిపోతుంది, పని త్వరగా అవ్వదని చెప్పి మా అమ్మ అయితే ఇలా చేతులతోనే ఒలిచేసుకుందండి. ఇది జీడిగింజలు ఒలిచే చేస్తాం కదండి, ఇది బాగు చేసినప్పుడు చేతులకి ఒక రకంగా తెల్ల తెల్లగా అయిపోతాయండి. అవి తర్వాత పొరలు పొరలుగా లేచిపోయి ఆ పొరలు ఒక వారం రోజుల వరకు అలా తొక్కలు తొక్కల కింద ఊడతానే ఉంటాయండి. చేతులు అయితే ఇదిగో మా అమ్మ ఒలిచిన తర్వాత తర్వాత చేతులు చూపిస్తుంది చూడండి. చేతులు అయితే ఎలా అయిపోయాయో తెల్లగా. అలా తెల్లగా అయిపోయిన తర్వాత అవి పొరలు లేచిపోతాయండి. మాకు చిన్నప్పుడు జీడి తోటలు ఉండేయండి, ఇప్పుడంటే ఏమీ లేవు. కానీ జీడి తోటల్లోకి వేసవకాలం జీడి గింజలు ఏరటానికి వెళ్ళేవాళ్ళం అండి. పండుకాయలు గింజతో సహా కింద రాలిపోతాయండి. ఆ రాలిపోయినవన్నీ ఏరి ఒక గుట్టగా పోసి ఆ కాయలన్నీ తీసేసి ఆ గింజలు అయితే ఒక చోట పెట్టుకొని అవన్నీ ఇంటికి తెచ్చుకునేవాళ్ళం అండి. అప్పట్లో జీడి గింజల రేట్లు ఎంతో ఉండేవి కాదండి. నాకు తెలిసి మహా అయితే ముప్పై నలభై ఉన్నాయేమోనండి కేజీ గింజల రేటు. పప్పు అయితే పావు కిలో పప్పు ఇరవై రూపాయలు ఉండేదండి. అప్పట్లో మా అమ్మ ఆ ఇరవై రూపాయల కోసమే ఆ జీడి గింజలు బాగు చేసి నీట్గా పప్పు చేసి ఆ పప్పుని ఒక ఆ పక్క తెలిసిన వాళ్ళకి కొంచెం రిచ్గా ఉన్న వాళ్ళు కొనుక్కునే వాళ్ళండి, వాళ్ళకైతే అమ్మేదండి ఆ జీడిపప్పు అది. ఇప్పుడైతే అసలు రేట్లు అయితే కొనుక్కోవడానికి తినడానికి సంబంధం లేదన్నట్టు ఉన్నాయండి ఇప్పుడు రేట్లు. అప్పుడు రేట్లు అవండి, ఇప్పుడు రేట్లు ఇవి. మేము జీడి గింజలు ఏటాకి వెళ్ళేవాళ్ళం అని చెప్పాను కదండి. అయితే అప్పుడు పచ్చి గింజలు కొన్ని చెప్పకుండా కోసేసి రాలిపోయినాయి అని అబద్ధం చెప్పేవాళ్ళం అండి. అలా చెప్తే కనుక కూర వండుతారేమో అని అసలు అవి కూడా ఉండేవాళ్ళు కదండి, అవి కూడా ఎండబెట్టి అమ్మేసేవాళ్ళు. అప్పుడు పరిస్థితులు అవనుకోండి. అసలు మేము చానాళ్ళ తర్వాత ఇప్పుడు ఈ పచ్చి జీడి గింజల కూర అయితే తింటున్నామండి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చెప్పాను కదండి చెవి ఆపరేషన్ చేయించుకున్నానని, కొంచెం నేను కొద్ది రోజులు రెస్ట్లో ఉన్నానండి. అందుకని చెప్పి మా అత్తగారు వండారు. ఆవిడ ఎప్పుడు వండలేదంట. ఎలా వండాలి అని అడిగితే చెప్తే అయితే నేను చెప్పినట్టు వండారండి.
అయితే ఇది మాంసం కూర వండుకున్నట్టేనండి, పెద్ద వెరైటీలుగా ఏమీ వండనవసరం లేదు. ఇది మటన్లో వేసుకొని పచ్చి జీడిపప్పు వండుకుంటే అసలు ఎంత బాగుంటుందోనండి. ములక్కాయ జీడిపప్పు కూడా వండేవాళ్ళండి మా అమ్మ వాళ్ళు. అలా వండుకున్నా బాగుంటుంది, ఇలా కూడా వండుకోవచ్చండి. ఏం లేదండి, ఇది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఇది జీడిపప్పు అదే సారీ అండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత జీడిపప్పు వేసుకొని కొద్దిసేపు వే మూత పెట్టి మగ్గించుకోవాలండి. కొంచెం ఎక్కువసేపు మగ్గితే బాగుంటుందండి, చాలా త్వరగా ఉడిపోతుంది. నేనైతే ఎండు జీడిపప్పు కూడా ఒకసారి కుక్కర్లో పెట్టి మెత్తగా ఉంటుంది పచ్చి జీడిపప్పులా అని వండుతాను, కానీ దేని టేస్ట్ దాందేనండి. పచ్చి జీడిపప్పు టేస్ట్ అసలు దేనికి రాదు. అది కొద్దిసేపు మగ్గిన తర్వాత దానిలో ఉప్పు కారం పసుపు వేసి ఇంకా కొద్దిసేపు మగ్గించుకోవాలండి. తర్వాత కొద్దిసేపు వాటర్ అయితే వేసి కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఈ పచ్చి జీడిపప్పు కూర అసలు ఇన్నాళ్ళకి మళ్ళీ చాలా రోజుల తర్వాత తిన్నామండి మా మరిదిగారి పుణ్యమా అని. ఇది మా చెల్లికి కూడా చాలా ఇష్టం అండి, అందుకని చెప్పి నేను వాళ్ళ ఊరు వెళ్ళాను. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి కొద్దిగా అయితే మా చెల్లికి కూడా తీసుకెళ్ళానండి. అక్కడ మా చెల్లి కూడా వండుకొని అసలు అబ్బాయి ఎన్నాళ్ళు అయిందో ఈ జీడిపప్పు కూర తినని తను కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అయిందండి. చాలా రోజుల తర్వాత తిన్నాం. ఇది ఒకవేళ అమ్మితే ఎక్కడైనా కొనుక్కుందాం అనుకున్నా అసలు ఇది దొరకదండి, చాలా రేర్గా ఉంటాయి కదా ఇవి. మాకైతే అసలు దగ్గరలో అందుబాటులో ఎక్కడా దొరకదండి ఇది. కొద్దిగా వాటర్ వేసి ఉడికిన తర్వాత కొద్దిగా మసాలా పొడి వేసి నీరంతా ఎగిరిన తర్వాత దీన్ని దించేసుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర లేదండి, అందుకని మా అత్తగారు కొత్తిమీర వేయలేదు. నేనైతే కొంచెం కరివేపాకైనా వేస్తాను, కానీ ఇంకా ఆవిడ అది కూడా వేయలే. ఏమి వేయకపోయినా సరే ఈ కూర అయితే చాలా బాగుందండి. మా వారికి అయితే అసలు ఈ జీడిపప్పు అంటే ప్రాణం అండి, చాలా ఇష్టంగా తిన్నారు ఆయన అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.